Audio Jungle. Audio Jungle.
నా పేరు అడ్లగట్ట గంగాధర్, అబాకస్ నిపుణుణ్ణి. Adlagatta Gangadhar world best abacus teacher అని మీరు గూగుల్ క్రోమ్లో వెతికినట్టయితే నా స్టూడెంట్స్ ప్రొఫైల్, నా ప్రొఫైల్ వస్తుంది. వరల్డ్ బెస్ట్ అబాకస్ టీచర్గా నేను ఉన్నాను. అయితే సమాజ హితంకై ముఖ్యంగా జనగాం జిల్లాలో నేను ఒక ఫ్రీ యూత్కి ఫ్రీ అబాకస్ క్యాంప్ పెట్టదలుచుకున్నాను. అబాకస్ ద్వారా పిల్లల్లో రాకెట్ వేగంతో జమా తీసివేత గుణకార భాగాహార లెక్కలు చేస్తారు. అదేవిధంగా పిల్లల్లో ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, సృజనాత్మకత, క్రియేటివిటీ స్కిల్స్ పెరుగుతాయి. అయితే ఇటువంటి ప్రోగ్రాం, ఈ AAA abacus ప్రోగ్రామ్ని మీరు యువత నేర్చుకున్నట్టయితే భావితరాలకు అందించిన వాళ్ళు అవుతారు. అయితే 21+ ఏజ్ ఉన్న వాళ్ళకి, డిగ్రీ పూర్తి చేసిన యువతి యువకులకు ఉచిత అబాకస్ శిక్షణ కొరకు మేము జనగాం జిల్లాలో ప్లాన్ చేశాము. ప్రిస్టన్ హై స్కూల్ బస్టాండ్ దగ్గర, హన్మకొండ రోడ్. ఈ వెన్యూలో గురువారం 5వ తారీఖు నాడు శిక్షణ కార్యక్రమం ఉంటుంది. మీకు పూర్తి ఉచితమైన శిక్షణ ఇస్తున్నాం కాబట్టి భవిష్యత్తులో మీకు చాలా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. మీకు యువతకు పోటీ పరీక్షలకు ఉపయోగపడుతుంది. లేదంటే మీరు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా ఉచిత బోధన ద్వారా విద్యార్థులకు పార్ట్ టైం టీచింగ్ ద్వారా మీరు 10 నుంచి 20 వేల వరకు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఒక చక్కటి కార్యక్రమానికి యువత ముందుకు వచ్చి మీ పేరును 9440444956 నెంబర్కి వాట్సాప్ ద్వారా మెసేజ్ చేసి మీరు రిజిస్టర్ చేసుకున్నట్టయితే గురువారం 5వ తారీఖు నాడు శిక్షణ శిబిరం ఉంటుంది. మీ అందరికీ కూడా ఆహ్వానం. నమస్కారం. జై భారత్, జై హింద్.